మరి నేను ఏ విధంగా ప్రజలను సంతోషపెట్టేవాడిని? సాధారణంగా స్కూళ్ళలో పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, మాస్టర్ పాఠం చెప్తూ ఉంటాడు. పిల్లలు చెప్తారు, ఒరే బడిధాయిలు వెధవలారా నిశ్శబ్దంగా ఉండండి, ఎవడన్నా లేచాడో బుర్ర బద్దలైపోతాడని నేను పిలుస్తున్నా. నెంబర్ 1 ఏ ఎవడు అదొకన మేకలా ఏ ఏంటి ప్రిన్స్ సార్ అనాలి. నెంబర్ 2 జై హింద్, బాబాయ్ సరాసరి మిలిటరీ కానీ చేసేవాడు కన్నట్టుకుని నెమ్మదిగా చెప్పు. నెంబర్ 3 క్యాబే, బాబు జిలానీ మంచి మర్యాద లేదేట్రా క్యాబేయా ఇంకా నేను ఉదయాన్న కదా కదా. నెంబర్ 4 బెయించార్, ఏంటి బెయించార్, ఈడప్పుడు కాలింగ్ బెల్ కొట్టేట అలా మింగేస్తున్నాడు. ప్రిజిన్ సార్ కూడా పూర్తి అయిపోలేదు కదా. నెంబర్ 5 వస్తున్నాను రే, నీ మొఖం అండి ఎవడాడు ఎక్కడో చేలోంచి పలుకుతాడు, బళ్ళోకి చెప్పడం మనిషి అరిసేమంటే చంపేస్తాను. నెంబర్ 6, నెంబర్ 6 మ్యాటర్ అండి, ఏ నెంబర్ 6 బయట బోర్డు అండి, ఏంటి నెంబర్ 6 బయట బోర్డు అండి, బయటకు పోవడం ఎట్రా వెళ్ళి పిలు, అమ్మ బాబాయ్ ఆడుకుంటున్నాడు ఓరి వెధవ, క్లాసులో ఉండకుండా బయటకు ఆడుకోవడం ఎట్రా వెళ్ళి పిలు, అమ్మ బాబాయ్ చాలా బిజీగా ఉన్నాడు అండి. బయటికి పోయి బిజీగా ఉన్నాడా, వాడు వస్తాడా నన్ను రమ్మంటాడే మడుగు, ఖాళీగా ఉంటే మిమ్మల్ని వచ్చేయమంటున్నాడు అండి. వాడి సంగతి నేను తర్వాత చూస్తానులే. నెంబర్ 7 నాయమ్మాయి, అమ్మా చూసి చెప్తున్నావు పడుకుని చెప్తున్నావు మీ మొహాలు మండా, నీ కంటికి నేను మేడంలా కనపడుతున్నా, పోలే అమ్మమ్మ అన్నావు కదా నాయమ్మే.
ప్రెజెంట్ మేడం.
నెంబర్ 8
ఎందుకని అలా పిలుస్తారు, వచ్చినప్పుడు చూశారుగా.
ఏంటి వచ్చినప్పుడు చూస్తే అటెండెన్స్ బలక పెట్టి నీ గోరేసనం మండిపోను, ఒక్కొక్కరికి టెంపర్లు బాగా పెరిగిపోయి రే ఈవేళ చేత వెనమది పద్యం అప్పు చెప్పుకుంటా అని చెప్పాను. ఎంతమందికి వచ్చింది? వచ్చిన వాళ్ళ చేతులు ఎత్తండి. ఎరబాబు నీకు వచ్చా చెప్పు. ఓకే I'm ready చెప్పు. I'm always ready. చెప్ప చద్వాన్ ముద్ద చెంగుల్లో పూదాన్ గుడ్డిల్ మోల్తాడ్ వాక్నెస్. మెకానస్ గోల్డ్ ఏం కాదు, ఇంగ్లీష్ సినిమాల పేర్లు చెప్తున్నట్టుంది, పద్యం చెప్తున్నట్లేదు. ఈ పద్యాన్ని అందంగా చక్కగా ఎవరు చెప్తారా? అరే నాకే చెప్తుంది బే. ఎవడాడు? ఒరే వెధవా జిలాని, నేను చెబుతాను అనాలి, నాకే చెప్తుంది బే కాదు చెప్పు. అరే చేతా హిన్నా ముద్ద చింగల్వా పూదండ. ఏటే? అరే చేతా హిన్నా ముద్ద చింగల్వా పూదండ, అరే బంగార్కి మొల్తాడు పట్టుదట్టి సంధ్య తాయుతులు సరిమువ్వ గజ్జల్ చిన్ని గోపాల్ నిన్ను జారబడి కొడతా. చే వెధవ కాను పద్యం చెప్పరంటే జారబడి కొడతావా? ఊరుకుంటే ఏమన్నా చేస్తావు? ఇది పద్యంలా లేదు, ఖైమా కొట్టినట్టు ఉంది. నిన్న అడగడం నా బుద్ధి పొరపాటు. ఎవరు సరిగ్గా చెప్పుడు ఎవరు లేడా?
మాస్టారండి నేను చెప్పునా?
నా బాబే చెప్పు.
మాస్టారండి నాకు చాలా పద్యాలు వచ్చండి.
నా బాబే చెప్పు.
ఇప్పుడేటండి ఎప్పుడో వచ్చండి.
పోన్లే బాబు చెప్పు.
అసలు నేను మొన్నే
చెప్పదు ఒక సంపుది నేత్రం చెప్పు.
అలాగే మాస్టారండి శాతయాన్ని ముద్దనా ఇంకోటి ఏదో అన్నాను.
వారి నీ మొహం మండ అదే.
మాస్టారండి శాతయాన్ని ముద్దు పద్యం చాలా బాగుంటుంది.
ఓ రథవ తిన్నా బెటరా, ముందు పద్యం చెప్పు.
అలాగే శాతయాన్ని ముద్ద ఈ మాత్రం ముద్ద.
అవును మరి ఆ మాత్రం ముద్ద తింటావు, తక్కువ తింటా పెట్టి నీ తిండి మండిపోను. ఎవడండి గట్రా సైజులు? పద్యం చెప్పు.
శాతయాన్ని ముద్ద సొంగలో పోదండ సం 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 మాస్టారండి సొంగల పూదండ చామంతి పూల దండ.
ఏ ఓరి నీ దాంట్లో మండిపోను, దండ మార్చేస్తావు వెధవ.
సంగల పూదండ బంగారం మళ్తాడు మళ్తాడు బంగారంది బంగారం మళ్తాడు.
అలాగైపోతావేరా, ముందుకెళ్ళు.
మేస్తారండి మళ్తాడు బంగారం దాసి ఏమండదా?
ఎత్తడది ఏ తాకట్టెట్టుకుంటావాడు వెధవా, ఏదైతే నీకెందుకు తగులడు.
పోన్లే ఏదైతే నాకెందుకు ఎత్తారా సత్తారా. బంగారం మళ్తాడు పట్టుబట్టి.
ఏడు బాబు పట్టుబట్టి? ఓరి మొహమండ పట్టుబట్టడం కాదు, పట్టుదట్టి.
పట్టుదట్ట నిజమే, పోన్లే తప్పు నిద్ర ఒప్పుకుంటాను.
పట్టుదట్టి సందుగుణాలతోటి.
అంటే సందుగుణాలతోటి. ఎవడికరా సందుగుణాలు వెధవా? సంధి గుణాలు కాదు, సంధి తాయితులు.
సంధి తాయితులా? ఎవరికే తెలదని భలే తప్పులు చెప్పేస్తున్నావులే. సంధి తాయితులు చర్మ గజ్జలు చిన్న కిట్న చిన్న కిట్న.
నీ మొహం మండ. ఇన్ని తీసేకి ఇద్దరు కట్టాడు దోళ్ళ కరుతున్నాడు. ఇది పద్యమా? లేచి అంటే ఇప్పి సిదుగుపోదు. ఒక వెధవ సరే చెప్పలేదు. ఎవడరా పడుకుంటున్నాడు క్లాసులో? పైకిలే. ఏ పడుకోవడానికి వచ్చే వెధవా? ఏంటి నీ పేరేంటి?
తరారాలమ్మ నా నాన్నకిచ్చి, తరారాలమ్మ నాన్నకిచ్చారు.
ఏంటే?
తరారాలమ్మ నాన్నకిచ్చి, తరారాలమ్మ నాన్నకిచ్చారు.
ఒరే ఎవరికి ఇచ్చారు, ఏమి ఇచ్చారు? ఏంటి నువ్వు మాట్లాడేట్రా? నేను అడిగేది నువ్వు చెప్పేది నీ పేరేటని అడుగుతున్నాను.
తరాలమ్మ నాన్నకిచ్చి తాళ్ళకిచ్చారు.
ఒరే మళ్ళీ గిడ్డ ఎక్కడ కొడరా బాబు. ఒరే ఆడు ఏం మాట్లాడుతున్నాడు రా? ఆడండి, ఆడు ఏమంటున్నాడంటే నా పేరు గాలి ముద్దు కట్టయ్యా, మీకు ఏం కావాలో చెప్పండి అంటున్నాడు. ఏ బాబు అలాగన్నాడు? ఒక్క ముక్క నాకు అర్థం లేదు, నీకు ఎలాగ అర్థమైందిరా? ఆడు ఏం చెప్పినా మాకు అర్థం అవుతుంది, మీకు అర్థం లేదనమాట. అవన్నీ ఎందుకు కానీ శాతమైన మంది పద్యం అంటున్నారు చూసారా, బ్రహ్మాండంగా చెప్తాడు. ఎటు ఈడా? అయ్యి బాబు ఈడు మాట అర్థం అవ్వట్లేదు, పద్యం చెప్తాడు రా. చాలా బాగా చెప్తాడండి. సరే చెప్పమని చూస్తాను. ఒరే నిన్నే మేటారికి శాతవన్నమత పద్యం అంటే చెప్పరా, గిలగిలదని చేస్తాడు. అంటే బాగా చెప్పరా అంటున్నానండి. ఏమో ఇంకోలో కనపడింది. బాబు చెప్తావా? చెప్పు.
వాళ్ళమ్మ శాత తరాలమ్మ శాత నాన్న ఎన్న నానమ్మ ముద్ద నానమ్మ ముద్ద నానమ్మ శాత నానమ్మ ఎన్న
ముద్దమ్మ చేత నానమ్మ ముద్ద నానమ్మ ముద్దమ్మ చేతమ్మ ఎన్నమ్మ ముద్ద నానమ్మ. ఓరి నీ నానమ్మ మండిపోను. ఒరే ఇందులో పద్యం ఎదురా ఎదవా, నానమ్మ ముద్ద అమ్మమ్మ ముద్ద తప్పించి ముద్దలు తప్ప ఏమీ లేవు. ఇవన్నీ మొక్కలకి చేసుకుని ఇంటికాడ అతుక్కోనంటే నేను ఎదవ రికమెండేషన్ నోట్లు వేసేవాడు బుర్ర బద్దలైపోద్ది. ఒక వెధవ సరిగ్గా చెప్పలేదు. మగ వెధలో చెప్పొద్దు. అమ్మాయి లక్ష్మి నువ్వు చెప్పమ్మా. నేనా? ఏ పద్యం? అదే చేతవన్న ముద్ద. అది రాదు. మరి ఏమొచ్చును? అలిపడప్పుడు పలుకు. ఏటమ్మా? అలిపడప్పుడు పలుకు. ఏటో? అలిపడప్పుడు పలుకు. నా తల్లి డబ్బాలో రాళ్ళేసి కొట్టేట్టున్నది, కంగారు ఎందుకు? అలుపుడెప్పుడు పలుకు నెమ్మదిగా చెప్పొచ్చుగా. చెప్పు. అల్పుడెప్పుడు పలుకు, అల్పుడెప్పుడు పలుకు, అల్పుడెప్పుడు పలుకు. చాలా బాగుందమ్మా. నీ వెనకాల డప్పు పట్టుకురానా? మన ఇద్దరం రోడ్డు మీద పాడుకుంటే నీకు నాకు నాలుగు డబ్బులు నాకు వేధవ పద్యం. సరిగ్గా చెప్పు. అల్పుడెప్పుడు పలుకు అల్పుడు. ఏ అలాగన్నా నన్ను ఇలా మార్చేవిటి? ఇది పెద్ద పులాసానికి మేళానికి బాగుంటుంది. సరిగ్గా చెప్తా కూర్చుంటావా?
అల్పుడెప్పుడు పలుకు ఆడమ్మోరు గాను.
ఎవడమ్మోరు? ఆడిగా తల్లి అమ్మోరు, నువ్వే నా కంటికి అమ్మోరులా కనపడుతున్నావు. సరిగ్గా చెప్పు. సచ్చినోడు పలుకు. చేయి మీ మొక్కల మండ. ఏడు సచ్చినోడు పలకాలా? సజ్జనుండు పలుకు. సచ్చినోడు పలకడమ్మాట సత్యం ఉంటాడు పడుకొని లేపకమ్మా మీ మోకాల మండ. పద్యాలు చెప్పమంటే సావులు బొగ్గులు శ్మశానాలు చేద్దాం మీ పిండాకుడు కట్టకట్ట ఇందులో పెట్టేస్తున్నారు. చెప్పిన పద్యాలు చాలు కానీ ఎవరికన్నా అంకిలు వచ్చినా ఒరే బాబు చాలా అంకిలు వచ్చా ఎవడాడు? రే అంకిలు వస్తే తల బాధ వేసుకోవాలంటే దగ్గర చెప్పు, నీకు ఎన్ని అంకిలు వచ్చాయి చెప్పు. ముందు నుంచా వెనక నుంచా? అంకిలు తమరు వెనకాల నుంచి చెప్తారు, ఈ సిదుకుపోద్ది. ముందు నుంచి. ముందు నుంచా? ముందు నుంచి అయితే దానికే ముందు నుంచే కదా ముందు నుంచి చెప్తాం, బ్రహ్మాండం చెప్తాం, ముందు నుంచే కదా మర్చిపోయాం.
ఎంతసేపు ఆలోచించి మర్చిపోయి కానీ ఏం చెప్తున్నాడు వచ్చారా? మొట్టమొదటి అంకెలు ఎవరు చెప్తారా?
మా సారండి నేను చెప్పనా?
నా బాబే చెప్పు.
మా సారండి నాకు చాలా అంకెలు వచ్చాడు.
నా బాబే చెప్పు.
ఇప్పుడు ఏంటండి, ఎప్పుడో వచ్చాను.
పోన్లే బాబు చెప్పు.
అసలు నేను మొన్న
చెప్పదవకనా సంపుది నేత్రం వేద ప్రతిదానికి లేచిపోతాడు వీడు. కూర్చో రే, ఒక్కడు సరైన సమాధానం చెప్పలేదు. చెప్పరా, ఏళ్ళలోంచి 3 తీస్తే అంత బాబు నువ్వే. ఏళ్ళలోంచి 3 తీస్తే అంత? ఏళ్ళలోంచి 3? ఏళ్ళలోంచి 3 తీయొచ్చు, దానికే బ్రహ్మాండంగా తీయొచ్చు, తీయొచ్చు. కానీ ఇప్పుడు మనకు అంత అర్జెంట్ ఏం వచ్చింది? వారిని సావకాశం మండిపో, నీకు కాదు అర్జెంటు, నాకు ఎదవ సమాధానం. ఇప్పుడు నువ్వు చెప్పరా, 4 3 కలిపితే ఎంత?
4 3 కలిపితే ఎవడికి తెలదండి? అరపరక.
చీ ఎదవకనా, ఎదమాడికి లెక్క అరపరక ఏంటారు వెధవ? 7 అనాలి.
ఎవరిని ఏడమంటావు నువ్వేడు.
నర్మయ్ నువ్వు చెప్పరా, 2 2 కలిపితే ఎంత?
2 2 కలిపితే ఆ మాత్రం తెలియదేంటి? పుంజుడు.
ఒరే మీరిద్దరు అన్నదమ్ములేట్రా? ఆడు మామిడికాయ లెక్క, చింతపిక్క లెక్క, మామూలు లెక్కలు రావు. పుంజుడంటే పుంజుడు 4 అని చెప్పలేవు.
మరి తెలిసున్నప్పుడు చెప్పలేవు.
బుద్ధి తక్కువ అడిగానులే. సరే కానీ ఏమ్మా?
మాస్టర్ అండి. వీడెవడో నన్ను హిందీలో తిడుతున్నాడు.
ఎలరా రే, ఏమిరా ఈ అమ్మాయిని హిందీలో తిట్టావట? ఏ తమరికి అంత హిందీ ఎక్కువ వచ్చేసిందనమాట. అయితే ప్రశ్న అడుగుతున్న సమాధానం చెప్పు. మీరు ఇలా రండి అనడానికి హిందీలో ఏమంటారా?
మీరు ఇలా రండి అనడానికండి ఇది రాయే అన్నాలండి.
చూడండి అంత బాగా చెప్పాడు. ఇలా రండి అనడానికి హిందీలో ఇది రాయి అన్నమాట. బాగుంది రా, చక్కగా చెప్పు. వీడు చూసి నేర్చుకునే వాళ్ళారా చూడైనా. మీరు అక్కడికి వెళ్ళండి అనడానికి ఏమంటారా?
మీరు అక్కడికి వెళ్ళండి అనడానికండి ఏముందండి, నేను అక్కడికి వెళ్ళిపోయి ఇది రాయే.
చీ వెధవా వెధవని. ఆ ఇదరాయే తప్పించి ఇంకేమి రాదన్నమాట నీకు. ఏం తిట్టారు హిందీలో? ఏం తిడతాం, ఇదరాయే అని తిట్టేవారు. నీ మొఖం మండ, ప్రతిదానికి ఇదే వాడేస్తున్నాడు వీడు. ఇలా జంబలకిడి పంబ అనే సినిమాలో మరి ఈ వేషం నేను వేశాను. ఇప్పుడు నేను మాట్లాడిన మాటలన్నీ బ్రహ్మానందం, బాబు మోహన్, కోట శ్రీనివాస్ వీళ్ళందరి చేత నేను మాట్లాడించాను. మరి నేను ఊహించలేదు ఈ సినిమా నా వల్లే 100 రోజులు ఆడిందని. నాకు సన్మానాలు సత్కారాలు చేశారు. చిరంజీవి, మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్ ఇటువంటి అగ్రతాల చేత సన్మానాలు సత్కారాలు పొందాను. బజాజ్ పాడుతా తీయగా కార్యక్రమంలో బాలసుబ్రహ్మణ్యం గారి చేత 4 సార్లు ప్రథమ బహుమతి పొందినవాడిని. సినిమా చలనచిత్ర రంగంలో ఒక సెలబ్రిటీగా బ్రతకవలసిన నేను ఎప్పుడైతే యేసు నా జీవితంలోకి వచ్చాడో ఆ సినిమా జీవితాన్ని పెంటగా ఎంచుకుని ఈ రోజున ప్రభువుకు నా జీవితాన్ని సమర్పించుకున్నాను. దేవునికి స్తోత్రాలు. అందుకే నేనంటాను, విలువ లేనిది సినిమా జీవితం, విలువ లేనిది సినిమా జీవితం, విలువైనది సిలువ జీవితం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి గొప్ప విలువైన జీవితాన్ని ప్రభు నాకు అనుగ్రహించాడు.